అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక మీద తెలంగాణ యావత్ తెలంగాణలో ఉన్న నేతలంతా ఫోకస్ పెట్టారు. ఎవరు గెలుస్తారు ఏంటని చెప్పి అంత డైలమాలో ఉన్న పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో మనకు చాలా సర్వేలు చూసాం. సో ఐపీఎస్ అని చెప్పి కట్టా కార్తిక్, సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు ఇచ్చారు. సో కొన్ని కొన్ని సర్వేలు మనం చూస్తున్నాం. సో ఎవరికి ఇదిగా వాళ్ళు ఇస్తున్నారు, కానీ ఎండ్ ఆఫ్ the day అందరూ కూడా అక్కడ బీఆర్ఎస్కే ఫర్గా ఉంది జూబ్లీహిల్స్. సో కాంగ్రెస్ ఒక రకంగా జనాల్ని మెప్పించలేకపోయింది ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్ పరిపాలనలో అనేది ప్రజల్లో స్పష్టంగా వస్తున్న మాట. సో ఇలాంటి నేపథ్యంలో mood of mood of Jubilee Hills అనే పేరుతో ఒక కొత్త సర్వే వచ్చింది. మీ టైం ఎక్కువ నేను ల్యాక్ చేయను, చాలా క్రిస్టల్ క్లియర్గా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను, just in two minutes. So Erragadda, ఇది అంటే ఒక సర్వే ఇచ్చేసి ఏదో బీఆర్ఎస్కి ఫార్టీ టూ, కాంగ్రెస్కి థర్టీ టూ అట్లా ఇవ్వటం కాదు. సో ఇది డివిజనల్ వైజ్గా చేసిన సర్వే, ఇది చాలా ఇంపార్టెంట్. సో ఎన్ని శాంపుల్స్ కలెక్ట్ చేశారు ఏంటనేది దాని గురించి మీకు క్రిస్టల్ క్లియర్గా చూపిస్తా. సో చూడండి ఒకసారి. ఎర్రగడ్డ ఎర్రగడ్డ డివిజన్లో ఏడు వందల అరవై శాంపుల్స్ కలెక్ట్ చేశారు. అండ్ షేక్పేట్లో వచ్చేసి ఏడు వందల ఎనభై శాంపుల్స్ కలెక్ట్ చేశారు. యూసఫ్ గూడలో ఐదు వందల ఇరవై శాంపుల్స్ కలెక్ట్ చేశారు. అండ్ వెంగళరావు నగర్ ఐదు వందల యాభై శాంపుల్స్, బోరబండలో ఏడు వందల తొంభై శాంపుల్స్, రెహ్మత్ నగర్లో ఏడు వందల ఎనభై, అండ్ శ్రీనగర్ కాలనీలో ఐదు వందల పది. సో మొత్తం కలెక్ట్ చేసిన శాంపుల్స్ ఎన్నయ్యా అంటే నాలుగు వేల ఆరు వందల తొంభై శాంపుల్స్ కలెక్ట్ చేశారు. సో దీని ఫౌండర్ ఎవరంటే మూర్తి విఆర్ అంట, సాస్ గ్రూపు ఫౌండర్ కూడా. సో వీళ్ళు చేసింది ఏంటంటే all the samples were collected on field only, direct contact with the voters, no online S M S, telephonic samples are entertain to know the mood of Jubilee Hills. So అన్నీ కూడా డైరెక్ట్గా గ్రౌండ్కి వెళ్ళే చేశాము. సో ఎస్ఎంఎస్లు కానీ ఫోన్ చేసి కనుక్కోవడం కానీ అలాంటివి ఏం చేయలేదని చెప్పి చెప్తున్నారు. సో ఫైనల్గా ఏ పార్టీ గెలుస్తుంది అని చెప్తుందంటే ఇది కూడా మళ్ళీ డివిజనల్ వైజ్గా. సో ఎర్రగడ్డ జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఎర్రగడ్డలో కాంగ్రెస్కి నలభై మూడు శాతం, బీఆర్ఎస్కి నలభై ఏడు శాతం, బీజేపీకి ఎనిమిది శాతం. సో ఇంకా అదర్స్ని తీసేద్దాం, అదర్స్లు లిస్టులో కూడా లేరు కాబట్టి తీసేద్దాం. సో మెయిన్ మెయిన్ పార్టీస్ ఎవరైతే వాళ్ళ గురించి చెప్పుకుందాం. అండ్ షేక్పేట్కి వస్తే నలభై ఎనిమిది శాతం కాంగ్రెస్కి ఉంది, నలభై ఐదు శాతం బీఆర్ఎస్కి ఉంది, ఐదు శాతం మాత్రమే బీజేపీకి ఉందన్నమాట. అండ్ యూసఫ్ గూడ విషయానికి వస్తే కాంగ్రెస్కి నలభై మూడు నలభై మూడు శాతం, ఇటు బీఆర్ఎస్కి నలభై ఎనిమిది శాతం. సో బీఆర్ఎస్కి ఇక్కడ ఎర్రగడ్డలో ఎక్కువ ఉంది అండ్ యూసఫ్గూడలో ఎక్కువ ఉంది. బీజేపీకి వచ్చేసి సెవెన్ పర్సెంట్ మాత్రమే. అండ్ వెంగళరావు నగర్కి వస్తే కాంగ్రెస్కి ఎక్కువ ఉంది, సో నలభై ఐదు శాతం, అండ్ బీఆర్ఎస్కి వచ్చేసి నలభై మూడు శాతం, బీజేపీకి వచ్చేసి ఎనిమిది పాయింట్ ఐదు శాతం. అండ్ నెక్స్ట్ బోరబండకు వద్దాం. బోరబండ డివిజన్కి వస్తే కాంగ్రెస్కి నలభై మూడు శాతం, బీఆర్ఎస్కి నలభై ఏడు శాతం అండ్ బీజేపీకి వచ్చేసి ఏడు పాయింట్ ఐదు శాతం. అండ్ రహమత్ నగర్ కాంగ్రెస్కి నలభై ఎనిమిది శాతం అండ్ బీఆర్ఎస్కి నలభై నాలుగు శాతం, బీజేపీకి ఆరు శాతం. ఫైనల్గా శ్రీనగర్ కాలనీ విషయానికి వస్తే నలభై మూడు శాతం కాంగ్రెస్కి, నలభై ఏడు శాతం బీఆర్ఎస్కి అండ్ బీజేపీకి వచ్చేసి ఏడు పాయింట్ ఐదు శాతం మాత్రమే. సో ఇవి జస్ట్ ఓవరాల్గా కాదు, ఏ ఏ డివిజన్కి అయితే అక్కడ ఓటర్లు మాట్లాడారో ఇంటరాక్ట్ అయిన తర్వాత వచ్చిన సర్వే. అండ్ ఫైనల్గా విషయానికి వస్తే ఎవరు గెలుస్తారు అనే విషయం మూడ్ ఆఫ్ జూబ్లీ హిల్స్ చెప్తున్న ఈ సర్వే ప్రకారం బీఆర్ఎస్కి గెలుపు అవకాశాలు ఉన్నాయని చెప్తుంది. నలభై ఆరు పాయింట్ ఐదు శాతం బీఆర్ఎస్కి ఓట్ షేరింగ్ ఉంది అండ్ ఈ కాంగ్రెస్కి నలభై రెండు పాయింట్ ఐదు శాతం అండ్ బీజేపీకి ఎనిమిది పాయింట్ రెండు ఐదు శాతం, ఇంకా అదర్స్ ఇండిపెండెంట్స్ కావచ్చు వాళ్ళు కావచ్చు, సో వాళ్ళకి రెండు పాయింట్ డెబ్బై ఐదు శాతం వాళ్ళకి గెలుపు అవకాశాలు ఉన్నాయని చెప్తుంది. సో ఫైనల్గా బీఆర్ఎస్ఏ గెలుస్తుందని ఎట్టి పరిస్థితుల్లో ఈ mood of Jubilee Hills survey తేటతెల్లం చేస్తుంది. సో మీరేమనుకుంటున్నారో నాకు మస్ట్గా కామెంట్ చేయండి. గ్రౌండ్ రెస్పాన్స్ కూడా నాకు కామెంట్లో చెప్పే ప్రయత్నం చేయండి. చూస్తున్నాను మనం టీవీ.